Nellore జిల్లా అల్లూరు పోలేరమ్మ తిరునాళ్ల సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, డీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
కల్లు కుండల నైవేద్యమొసగాము, వేపాకుతో ఈ తోరణమల్లాము. ఓ పోలేరమ్మ దయతో బ్రోవగరావే. పోలేరు.
శోభమానం మహీయతే.
శోభమానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం
భజం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. నవో నవో భవతి జాయమానో
భవతి జాయమానోऽह्నాన్ కేతురుషసమేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యజన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః
భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సర్వేషాం యజమానానాం శ్రీ పోలేరమ్మ దేవతా పరిపూర్ణానుగ్రహ కరుణా కటాక్ష ప్రసాద బల సిద్ధిరస్తు.
తథాస్తు.
వృత్తిరీత్యా ఉన్నత స్థాన ప్రసాద బల సిద్ధిరస్తు. బ్రాహ్మణాభిషేకముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్.
అల్లూరులో వెలిసినటువంటి తల్లి పోలేరమ్మ తల్లి బ్రహ్మోత్సవాల సందర్భంగా కావలి నియోజకవర్గ వాసులకి, నెల్లూరు జిల్లా వాసులు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా అమ్మ అల్లూరు పోలేరమ్మ అవ్వగారి యొక్క బ్రహ్మోత్సవాలు కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి అల్లూరు వాసులందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ అమ్మవారి ఉత్సవ కార్యక్రమాల్లో వాళ్ళ చేయూతనివ్వడం మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. అదే సందర్భంలో తల్లి పోలేరమ్మ అవ్వకి మన పాలు పోసేటువంటి గ్రామ దేవతకి కార్యక్రమంలో కూడా ఆడపడుచులంతా కూడా ఆనవాయితీగా పాల్గొనడం, ఈ మంచి కార్యక్రమం చేయడం వల్లే ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండదు దానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనం. అమ్మ ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతూ వారి కుటుంబాలకు అందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అన్నీ కూడా లభించడం మనం ఈ అమ్మవారి ఆశీస్సులతో చూస్తూ ఉంటాం. ఈ కార్యక్రమంలో సాయంత్రం ఈరోజు అమ్మవారి అలంకరణ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటి ఒక దృశ్యం. ఆ అమ్మవారి అలంకరణతో పాటు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలంతా కూడా ఎక్కడా లేని విధంగా మన అల్లూరులో వెలిసినటువంటి పోలేరమ్మ యొక్క ప్రాంగణంలో జరిగేటువంటి కార్యక్రమం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగడానికి అమ్మ పోలేరమ్మ తల్లి దేవస్థాన కమిటీ వారు, కమిటీ అధ్యక్షులు కానీ, పెద్ద కాపులు కానీ, కమిటీలో ఉన్నటువంటి సభ్యులు కానీ, గ్రామస్తులు కానీ, అదేవిధంగా మన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి బ్రాహ్మణోత్తములు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం ఎంతో నిష్ఠతో నిర్వహించడం మనం అందరం కూడా గమనిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటి అంతరాయం లేకుండా కూడా జరుపుకోవాల్సిన బాధ్యత మన గ్రామస్తులు అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, మేము కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో ఈరోజు నేను మన గౌరవ లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను రాజ్యసభ ఎంపీగా అల్లూరు వాసులుగా, ఆయన అల్లూరు వాసి, నేను అల్లూరు వాసే. పక్కన ఉన్నటువంటి మా అన్న సుధాకర్ అన్న, సుధాకర్ రెడ్డి గారు డిఎస్ఆర్ సంస్థల అధినేత, ఆయన మూలమే కదా, అంతా ఆయనే చేస్తాం, ఆయన అంతా తానే ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి వచ్చేస్తున్నారు. వాళ్ళే కాకుండా ఎంతోమంది ప్రతి ఒక్కరు కూడా, కొంతమంది మాట సహాయం, కొంతమంది చేత సహాయం, కొంతమంది ధన సహాయం, కొంతమంది ప్రతి సహాయ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుపుతున్నందుకు అల్లూరు వాసులకి, ప్రత్యేక కమిటీ వారికి, సహకరిస్తున్నటువంటి అధికార అధికారులందరూ కూడా, పోలీసు వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ, దేవస్థాన సంబంధించినటువంటి ఆలయ అధికారులకు కానీ, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా ఈ సందర్భ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరూ కూడా అందజేసుకుంటున్నాం. ఈ పెద్ద పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ యొక్క బాల్యమిత్రులతో, అదేవిధంగా కుటుంబ సభ్యులతో బాగా సంతోషంగా జరుపుకుని ఈ సంవత్సరం వాళ్ళందరికీ మంచి అభివృద్ధి జరగాలని, ఆరోగ్య కూడా అమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలతో సెలవు.